Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తుంటానండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. నా సొంత వెహికల్స్ అంటూ ఏముండవు, కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తుంటాను. మీకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తానండి. మీరు వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తాను. రాలేని వాళ్ళకు కూడా నేను కంటైనర్ త్రూ అంటే కంటైనర్ త్రూ, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తుంటానండి వెహికల్స్. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మ్యాక్సిమం కొత్త వెహికల్ లాంటి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Honda City V X diesel version manual transmission vehicle, top end model అండి. సన్ రూఫ్ వెహికల్, రెండు వేల పదిహేడు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఒక్క మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీసి ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా ఉంటుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే షోరూమ్స్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు నాలుగు టైర్లు కూడా షోరూమ్స్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా ఒక thirty to forty percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా ఒక seventy to eighty percent stepney tyre అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తానండి. హోండా సిటీ కార్ కొనాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దానండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అవ్వలేదు. కంపెనీ పేషెన్స్ అదే విధంగా ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి స్పానర్ అయితే పెట్టలేదు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది వెహికల్. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నానండి. ఇంకా బండి వాషింగ్ చేయలేదు, ఏమీ కూడా చేయలేదు. రబ్బింగ్ డ్రై క్లీనింగ్ చేసినామంటే ఇంకా వెహికల్ ఇంకా నీట్గా అయితే ఉంటుంది. అంత నీట్గా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అంటే ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. ప్లస్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉంది.
టైర్ పొజిషన్ చూసుకుందండి, fifty to sixty percent tyre position ఉందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాయ్ వీల్స్ కూడా కీలెస్ ఎంట్రీ అవుతుంటాయి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా, సీట్ కవర్ కూడా కంపెనీ ఫిటెడ్ లేదా సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల తొంభై తొమ్మిది తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా వీడియోలో సరిగ్గా కనిపించడం లేదండి, కానీ లైవ్లో అయితే చాలా క్లియర్గా అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇది సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. యాజ్ is customer కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నాను. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ కూడా చూసుకున్నా వెహికల్ మొత్తం మీద ఇక్కడ చిన్న స్క్రాచ్ అవుతుందండి. ఇది తప్ప నుంచి వెహికల్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. టైర్ పర్సెంట్ చూసుకోవచ్చండి, fifty to sixty percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ కూడా వెహికల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. డోర్ డిక్కీ కింద స్పానర్ పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే లేదు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్ టైర్ కూడా eighty to ninety percent step tyre అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. Fifty to sixty percent tyre position అవుతుందండి. డోర్ల యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది.
ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను అండి, చూసుకోవచ్చు మీరు. టైర్ కొంచెం భయ్యా ఇది రానా జల్లియా? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Honda City V X diesel version, manual transmission vehicle, top end model అండి. Sun roof vehicle, top end model, రెండు వేల పదిహేడు మూడు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. అన్ని టైర్లు కూడా షోరూమ్ చూస్తున్న టైర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మంచి వెహికల్ మంచి ప్రైస్లో దొరుకుతుందండి. మీకు లక్ష తిరిగిన వెహికల్స్, లక్షన్నర తిరిగిన వెహికల్స్ తక్కువగా దొరుకుతాయి. వెహికల్ క్వాలిటీ మీద ప్రైస్ అనేది ఉంటుంది. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.